మన జీవితం ప్రతిక్షణం పంచభూతాలతో ముడిపడి ఉంటుంది. భూమి మనకు ఓర్పు, స్థిరత్వం, ప్రేమ నేర్పుతుంది. కష్టసమయంలో నిలబడడం ఎలా అనేది భూమి నుండి నేర్చుకోవాలి. గాలి మనకు కదలిక నేర్పుతుంది. మార్పు అనివార్యం, నిలకడ కాదు పురోగతి అని గుర్తుచేస్తుంది. అగ్ని మనలో ధైర్యం, సాహసం, వెలుగుని నింపుతుంది. చీకట్లను భయపడక వెలుగుగా మారమని నేర్పుతుంది. ఆకాశం మనసు విస్తృతంగా ఉంచమని చెప్తుంది. సమత, సహనం, విశాల దృష్టి కలిగిన వారే నిజంగా పెద్దవారు. నీరు మనకు స్వచ్ఛత, సరళత, అనుకూలత నేర్పుతుంది. ఎక్కడ ఉన్నా, స్వరూపం మార్చుకున్నా స్వభావం మాత్రం నిలుపుకోవాలని గుర్తుచేస్తుంది. పంచభూతాలు మనకు ప్రకృతి యొక్క గురువులు. వాటి పాఠాలను మన జీవన విధానంలో కలపగలిగితే మనం కేవలం బ్రతకడమే కాదు, సార్థకంగా జీవించడం నేర్చుకుంటాం.